అందరికీ నమస్కారం అండి. స్వాగతం సుస్వాగతం మన ఛానల్కి. ఈరోజు వీడియోలో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము శుక్రమూఢమి ఏ రోజు నుంచి ప్రారంభమయ్యి ఏ రోజుతోటి ముగుస్తున్నాయి, ఈ సమయంలో చేయదగినటువంటి పనులు ఏమిటి, చేయకూడనటువంటి పనులు ఏమిటి అనే విషయాల గురించి క్లుప్తంగా ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు కావాల్సినటువంటి పూర్తి సమాచారం అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అసలు మూడమి అంటే ఏమిటి అనే విషయం గురించి ముందుగా తెలుసుకుందాము. మూడమి లేదా మౌఢ్యమి అనేది ఒక అశుభకాలంగా పరిగణిస్తారు. మనకి జ్యోతిష శాస్త్ర ప్రకారము రెండు మూడాలు ఉన్నాయి. అవి ఒకటి గురుమూఢమి, ఇంకొకటి శుక్రమూఢమి. సంస్కృతంలో మూడమి అంటే చీకటి అని అర్థము. గురువు సూర్యుడి దగ్గరికి వచ్చినప్పుడు గురుమూఢమిగాను, శుక్రుడు సూర్యుడి దగ్గరికి వచ్చినప్పుడు శుక్రమూఢమిగాను పరిగణిస్తారు. ఆ సమయంలో అవి బలహీనంగా మారిపోతాయి. అందుకే వాటికి మూడమి అని పేరు పెట్టి శుభకార్యాలకి దూరంగా ఉండాలి అని చెప్పి శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఏ శుభకార్యాలైనా కానీ గురువు శుక్రుడు బాగుండాలి అని, శక్తివంతంగా ఉండాలి అని, అప్పుడే ఏ శుభకార్యం చేసినా ఆ శుభకార్యంలో ఎటువంటి అనర్థాలు అనేవి జరగకుండా, చెడు ఫలితాలు అనేవి జరగకుండా శుభం జరుగుతుంది అని, అలా కాకుండా మూడం సమయంలో ఏవైనా శుభకార్యాలు చేస్తే అశుభం కలుగుతుంది అని, నష్టం వాటిల్లుతుంది అని పెద్దలు, పురాణాలు, జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు.
ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి గురుమూఢమి అనేది ఆల్రెడీ ముగిసిపోయిందండి. శుక్రమూఢమి అనేది ఎప్పటి నుంచి ప్రారంభమయ్యి ఎప్పటితో ముగుస్తుంది అన్న విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాము.
ఇప్పుడు శుక్రమూఢమి ఎప్పుడు ప్రారంభమవుతుందో తెలుసుకుందాము. నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు మార్గశిర శుద్ధ దశమి నాడు ఆదివారం రోజున పగలు ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషంలకు శుక్రమూఢమి ప్రారంభమవుతుంది. ఎప్పుడు ముగుస్తుంది అంటే ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఆరు మాఘకృష్ణ ఏకాదశి నాడు శుక్రవారం రోజున ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషంలకు శుక్రమూఢమి ముగుస్తుంది. ఈ సంవత్సరము శుక్రమూఢమి మొత్తము డెబ్బై ఆరు రోజుల పాటు ఉంటుందండి. అయితే మనకి ఈ మూడమి సమయంలో చెయ్యకూడనటువంటి పనులు ఏమిటి, చెయ్యదగిన పనులు ఏమిటి అనే విషయం గురించి తెలుసుకుందాము. ముందుగా మూడమి సమయంలో చేయకూడనటువంటి వాటి గురించి తెలుసుకుందాము. మొదటిగా మూడం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ వివాహం కానీ, పెళ్లి చూపులు లాంటివి కానీ, నిశ్చయతాంబూలు లాంటివి, నూతన వధువు ప్రవేశం లాంటివి నిర్వహించడము చేయకూడదండి.
ఉపనయనం కూడా ఈ సమయంలో జరపకూడదు. లగ్న పత్రికలు రాసుకోవడము, పెళ్లి పత్రికల జోలికి వెళ్ళడము, అలాగే పెళ్లి మాటలు కూడా మాట్లాడుకోవడము చేయకూడదు. పసిపిల్లలకి పుట్టు వెంట్రుకలు తీయించకూడదు, చెవులు కూడా కుట్టించకూడదండి. అలాగే అక్షరాభ్యాసం లాంటివి చేయించకూడదు. కొత్త వ్యాపారాలని కూడా మొదలు పెట్టకూడదండి. కొత్త వాహనాలను కూడా కొనుగోలు చేయకూడదు. ఈ సమయంలో కొత్త ఇంట్లోకి మారడం, శంకుస్థాపన కానీ, గృహ ఆరంభం కానీ, గృహ ప్రవేశం కానీ, అద్దె ఇంటికి వెళ్ళడం కానివి చేయకూడదు. దేవుడికి మొక్కులు చెల్లించుకోవడం కూడా ఈ మూడమి సమయంలో చేయకూడదు. అలాగే కొత్తగా వ్రతాలు లాంటివి చేయడము, యజ్ఞాలు చేయడము, విగ్రహ ప్రతిష్టాపనలు చేయడం లాంటివి కూడా చేయకూడదండి. చెరువులు తవ్వడము, బావులు తవ్వడము, కొత్త పనులనేవి వ్యాపారాలు కానీ ఏవైనా మొదలు పెట్టడం లాంటివి కూడా చేయకూడదు. మూడమి సమయంలో ఏమి చేయవచ్చు అనే విషయం గురించి తెలుసుకుందాము. చిన్నపిల్లలకు అన్నప్రాసన, నామకరణం చేయవచ్చు. అలాగే భూములు అమ్మడము, భూమడము, అగ్రిమెంట్లు రాసుకోవడము, రిజిస్ట్రేషన్ పనులు లాంటివి చేసుకోవడం లాంటివి చేసుకోవచ్చండి. అలాగే కొత్త బట్టల్ని కొనుక్కోవడము, ఏదైనా పుణ్యక్షేత్రాలకి అంటే ఆల్రెడీ వెళ్ళి వచ్చినటువంటి పుణ్యక్షేత్రాలకైతే వెళ్ళొచ్చండి. ఇదే మొదటిసారి వెళ్ళేటట్లయితే మాత్రము పుణ్యక్షేత్రాలకు కూడా వెళ్ళకూడదు. సీమంతము, అలాగే నిత్య పూజ అనేది కూడా చేసుకోవచ్చు. అన్నదానాలు లాంటివి చేయడం కూడా దేవాలయాల్లో అట్లా చేసుకోవచ్చు. జాతకం రాయించుకోవడము, నవగ్రహ శాంతులు, హోమాలు కూడా చేయించుకోవచ్చండి. అలాగే దూర ప్రయాణాలు లాంటివి కూడా, కొత్త ఉద్యోగంలో చేరడం లాంటివి కూడా చేసుకోవచ్చు. అలాగే మూడం సమయంలో బాలింతలు, గర్భిణీలు ప్రయాణం చేయడము అంత మంచిది కాదండి. ఒకవేళ చేయాల్సి వస్తే కనుక అశ్విని లేదా రేవతి నక్షత్రాలలో చూసుకొని ప్రయాణం చేయవచ్చు.
సో ఇదండి ఈరోజు వీడియో. ఇంకొక మంచి వీడియోతోటి మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. ధన్యవాదములు. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.